ఓం శాంతి. పరమశివుని ప్రియ సంతానమైన ఆత్మలందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఆధ్యాత్మికతకు, ఆదర్శవంతమైన సంస్కృతికి మారుపేరైన మన భారతదేశంలో ప్రతి పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో, భావనతో ఆచరిస్తారు. మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి నిషీధి రాత్రి అదే మహాశివరాత్రి. పురాణ కథనాల అనుసారం మహాశివరాత్రి పరమశివుడి జ్యోతిర్లింగ రూపంలో వెలిసిన రోజు. శివుడు మరియు శక్తులు ఏకమైన రోజు. శివ పార్వతుల కళ్యాణం జరిగిన రోజు. విశ్వ కళ్యాణకారి అయిన పరమాత్మ శివుడు నిరాకారుడు, జ్యోతిస్వరూపుడు. నిరాకార జ్యోతిస్వరూపానికి ప్రతీకగా భక్తి మార్గంలో యావత్ భారతదేశంలో, ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో శివలింగ రూపంలో పూజ జరుగుతుంది. దాదాపు అన్ని ధర్మాల్లోనూ జ్యోతి స్వరూపాన్నే భగవంతునిగా అంగీకరిస్తారు. కొందరు జ్యోతిర్లింగమని, కొందరు నూర్ అని, కొందరు లైట్ అని, కొందరు ఓంకారని, ఇంకొందరు దివ్యజ్యోతి అని పిలుస్తారు. ఎన్నో యుగాలుగా శివలింగానికి పూజలు చేస్తున్న పరమాత్మ శివునికి శివలింగానికి గల సంబంధమేమిటి? శివలింగంపై మూడు రేఖలు గీసి బిందువు ఎందుకు పెడతారో ఎప్పుడైనా ఆలోచించారా? హిందూ ధర్మశాస్త్రాల్లో శివుణ్ణి శంకరుణ్ణి ఒకరిగా చూపిస్తారు. ఇది సత్యమేనా? పరమాత్మ శివునికి మాత్రమే ఎందుకు జ్యోతిర్లింగ రూపాన్ని చూపించారు? ఎప్పుడైనా ఆలోచించారా? రండి, మహాశివరాత్రి పావన పర్వదినాన ఆ పరమ పావన శివలింగ ఆధ్యాత్మిక రహస్యాన్ని, శివశంకరుల తారతమ్యాన్ని తెలుసుకుని ఉపవాసం, జాగరణ, అభిషేకం గురించి తెలుసుకుంటూ మహాశివరాత్రిని ఆచరిద్దాం. శివ సాన్నిధ్యాన్ని పొందుదాం. పరమశివుని కర్తవ్యాలు అనేకం. అందుకే ఒక్కో శైవ క్షేత్రంలో ఒక్కో పేరుతో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటారు. కర్తవ్య వాచక నామమైన సదాశివ అనగా అన్ని వేళలా అందరికీ మేలు చేసేవాడు, శుభాన్ని కలుగజేసేవాడు అని అర్థం. శివ అనగా పాపాలను హరించేవాడు అని అర్థం.
పరమాత్మ శివుడు త్రినేత్రుడు, త్రికాళదర్శి, త్రిలోకనాథుడు, త్రిమూర్తి శివగా కీర్తింపబడుతున్నారు. శివలింగంపై ఉన్న మూడు రేఖలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులకు, ముల్లోకాలైన స్థూల సూక్ష్మ మూలలోకాలకు ప్రతీక. మధ్యలో బిందువు త్రిమూర్తులకు, త్రిలోకాలకు అధిపతి అయిన బిందు స్వరూప శివునికి ప్రతీక. పరమశివుడు నిరాకారుడు కావడం వలన సాకార ప్రపంచంలో ఆయన చేసిన కర్తవ్యాలను శంకరుని రూపంలో హిందూ ధర్మశాస్త్రాల్లో చూపించారు. అంతేకాని శివశంకరులు ఒకరు కాదు. వీరిద్దరి రూపంలోనూ, గుణాలలోనూ, శక్తులలోనూ, కర్తవ్యాలలోనూ చాలా వ్యత్యాసాలున్నాయి. శివుడు ముక్కోటి దేవతలకు, బ్రహ్మ, విష్ణు, శంకర త్రిమూర్తి దేవతలకు అధిపతి. శంకరుడు త్రిమూర్తులలో ఒకరు. శివుడు పరమాత్మ, శంకరుడు సూక్ష్మదేవత. శివుడు అన్ని వేళలా అందరికీ మంచిని, శుభాన్ని కలుగజేసేవాడు. కానీ శంకరుడు మూడవ నేత్రం తెరిస్తే సృష్టి అంతా వినాశనమైనట్లు చూపిస్తారు. పరమాత్మను ఇంగ్లీష్లో GOD, God అంటారు. జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అని అర్థం. నవయుగ సృష్టి స్థాపన, పాలన, పాత కలియుగీ పతిత సృష్టి వినాశనం, ఈ మూడు కర్తవ్యాలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుల ద్వారా చేయించేవాడు పరమాత్మ శివుడు. శంకరుడు త్రిమూర్తులలో ఒకరు కావడం వలన కేవలం వినాశన కార్యంలో పరమాత్మకు సహయోగి. శివుడు బ్రహ్మాండం బ్రహ్మ మహాతత్వంగా భాసిల్లే పరంధామ నివాసి. శంకరుడు సూక్ష్మవతనవాసి. బ్రహ్మదేవతాయ నమః, విష్ణుదేవతాయ నమః, శంకర దేవతాయ నమః అంటారు. కానీ శివ పరమాత్మాయ నమః అంటారు. శివుడు సర్వశక్తివంతుడు. మరి శివుడే శంకరుడైనట్లయితే ఎందుకు శంకరుడు తపస్సు చేస్తూ ఉన్నారు? ఎవరి గురించి తపస్సు చేస్తున్నారు? తప్పకుండా తనకన్నా గొప్పవాడైన పరమశివుణ్ణే స్మృతి చేస్తున్నట్లు. అందుకే చాలా చిత్రాల్లో తన ముందు శివలింగాన్ని చూపిస్తారు కదా. శివుడు కాలచక్రంలో తప్పనిసరిగా ఏదో ఒక సమయంలో ఈ సాకార సృష్టిలో అవతరించారు. అందుకే మహాశివరాత్రిని ఆచరిస్తాం. కానీ శంకరరాత్రి అనం. శంకరుని పాత్ర సూక్ష్మమైనది, ప్రేరణతో కూడినది. పరమాత్మ శివుడు నవయుగ సృష్టికర్త, శంకరుడు పాత కలియుగ పతిత సృష్టి వినాశకుడు.
ప్రతి ధర్మంలో పరమాత్మను నిరాకారంగా జ్యోతిస్వరూపంగా అంగీకరిస్తారు. శంకరుణ్ణి కేవలం హిందువులు మాత్రమే అంగీకరిస్తారు. శివుడు అందరికీ పరమపిత, శంకరుడు శివుని సంతానం. తండ్రిలాంటి పోలిక గుణాలు పిల్లలకు వచ్చినంత మాత్రాన పిల్లలను చూసి తండ్రి అనలేము. అలాగే శంకరుడు చేసే కర్తవ్యం త్రిమూర్తి అయిన శివుని కర్తవ్యాలలో ఒకటి కావడం వలన శివుణ్ణి శంకరుణ్ణి ఒకటి చేసేశారు. అంతేకాని ముమ్మాటికి శివశంకరులు ఒకటి కాదు, వేరు వేరు. శివాలయం అంటాం కానీ శంకరాలయం అనం కదా. శివునికి రాత్రికి గల సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా రాత్రి సమయంలో జన్మించినా సరే జన్మదినం అనే చెప్తారు, కానీ జన్మ రాత్రి అనరు. ఒక్క పరమాత్మ పరమశివుని దివ్య అవతరణ సమయాన్ని మాత్రమే శివరాత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ రాత్రి ప్రతి 24 గంటలకు ఒకసారి వచ్చే రాత్రి కాదు. మానవుడు తానెవరో కూడా తెలియని, తన జీవన గమ్యమేమిటో తెలియని, సంపూర్ణ మానవతా విలువలు లోపించి అన్యాయం అధర్మం పెచ్చుమీరి సంబంధాలలో ప్రేమ ఆప్యాయతలు కరువైన అజ్ఞాన గాఢాంధకార కలియుగ కాలరాత్రి. అటువంటి నిగూఢ నిషీధిలో అజ్ఞాన నిద్రలో ఉన్న మనుషులకు సత్య గీతాజ్ఞానం, సహజ రాజయోగం నేర్పించి మానవులను దేవతలుగా చేయడానికి నిరాకార జ్యోతిర్లింగ స్వరూప శివుడు సృష్టిలో అవతరించిన దానికి గుర్తే మహాశివరాత్రి. పరమాత్మ శివుడు దేవాది దేవుడు, పాపకటేశ్వరుడు, పతిత పావనుడు. అందుకే దేవతలు, ఋషులు, మునులు, పండితులు, పామరులు, రాక్షసులు, జీవ జంతువులు, పక్షులు సైతం శివనామస్మరణతో ముక్తి పొంది శివ సాన్నిధ్యాన్ని చేరుకున్నట్లు అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఓం నమః శివాయ అనేది పరమ పవిత్రమైన పంచాక్షరి మంత్రం. ఓం అనగా అహం ఆత్మ, ఆత్మనైన నేను శివునికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. శివరాత్రి పర్వదినాన జాగరణ, ఉపవాసం, ధ్యానం, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. జాగరణ అంటే స్థూలమైన నిద్ర మేల్కోవడం కాకుండా అజ్ఞాన నిద్ర నుండి మేల్కొని నిస్సారమైన అజ్ఞాన అంధకారం అలుముకున్న కలియుగ కాలరాత్రిలో జాగరూకతతో ఆత్మ సంయమనంతో మెలగాలని అర్థం.
ఉప అనగా దగ్గరగా మరియు వాసం అనగా నివాసం చేయడం. మనసు బుద్ధిని పరమాత్ముని సాన్నిధ్యంలో ఏకాగ్రం చేయడమే అసలైన ఉపవాసం. ఉపవాసాన్ని లంఘనం అని అంటారు. లంఘనం పరమౌషధం. లంఘనం వల్ల శరీరంలోని వ్యర్థాలు, విష పదార్థాలు తొలగి శరీరం శుద్ధి అవుతుంది. శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. తద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఇది ఉపవాస రహస్యం. శివరాత్రి పర్వదినం అత్యంత శక్తివంతమైన దినం. భూమధ్యరేఖ సూర్యుని మధ్య భాగానికి చేరుకునే సమయానికి అనంతమైన శక్తి ఉద్భవిస్తుంది. కావున శివ ఉపాసకులు ఆ సమయంలో ధ్యానం చేసి పరమశివుని నుండి అనంతమైన శక్తులను పొందుతారు. పరమాత్మ శివుడు అభిషేక ప్రియుడు. శివరాత్రి రోజున భక్తులందరూ భావనతో, భక్తితో, ప్రేమతో శివునికి పంచామృత అభిషేకాలు చేస్తారు. అభిషేకం ఆత్మ నివేదనకు తొలిమెట్టు. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర కలిపిన పంచామృతం మన శరీరంలో దోషాలను హరించే చక్కని ఔషధం. మన జీవితాన్ని కూడా పంచామృతంలా స్వచ్ఛత, శీతలత, శ్రేష్టత్వం, మధురత, మిలనసారంగా అంటే కలుపుగోలుతనంతో సంపన్నంగా చేసుకోవడానికి గుర్తుగా శివునికి పంచామృతం తయారు చేసి అభిషేకాన్ని చేస్తారు. శివరాత్రి ఆధ్యాత్మిక రహస్యాన్ని యథార్థంగా తెలుసుకుని ఆచరించి జీవితంలో శివానుగ్రహం, శివ సాన్నిధ్యం పొందగలరని ఆశిస్తూ ఓం శాంతి. ఓం నమః శివాయ.